హాయ్ అండి అందరికీ, welcome back to our channel Madhu Educational Hub. Friends, ఈ వీడియోలో science methodology bits అయితే డిస్కస్ చేద్దాం. ఇందులో విజ్ఞాన శాస్త్ర ప్రయోగశాల అనే చాప్టర్కి సంబంధించిన 35 ప్రాక్టీస్ bits అయితే ఉన్నాయండి. సో వీడియోని ఎండ్ వరకు చూడండి. ఈ bits అన్నీ కూడా అకాడమీ బుక్లోని ప్రాక్టీస్ బిట్సే. సో వీడియోని ఎండ్ వరకు చూసి వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్, ఒక సంవత్సరంలో ప్రయోగశాల నిర్వహణకు అయిన ఖర్చును తెలుసుకొనుటకు తోడ్పడు రిజిస్టర్ ఏది? ఆన్సర్ ఆప్షన్ 1 వస్తు ప్రవేశ రిజిస్టర్. నెక్స్ట్ వన్, ఉపాధ్యాయుడు ప్రయోగాత్మక కృత్యాలు నిర్వహించడం ఈ ప్రాముఖ్యతను కలిగి ఉంది. ఆన్సర్ ఆప్షన్ 1 ఉపాధ్యాయుడు చెప్పిన విజ్ఞాన శాస్త్ర యథార్థాల నిరూపణకు తోడ్పడుతుంది. నెక్స్ట్ వన్, కంటిని బాగా ఎక్కువ నీటితో శుభ్రపరచి తర్వాత 1% బోరిక్ యాసిడ్ ద్రావణంతో శుభ్రపరచాలి. ఇది దీనికి ప్రథమ చికిత్స. ఆన్సర్ ఆప్షన్ 3 కంటిలో క్షారం పడినప్పుడు. నెక్స్ట్ వన్, విజ్ఞాన శాస్త్ర బోధనను బలపరుచుటకు విజ్ఞాన శాస్త్ర పీఠికలు చిన్న ప్రయోగశాలలుగా ఉపయోగపడతాయి. ఇవి రూపొందించిన వారు ఎవరు? ఆన్సర్ ఆప్షన్ 1 NCERT. Next one, రసాయనిక పదార్థాలు శరీరం మీద పడి కాలినప్పుడు కాలిన భాగాన్ని మంచినీటితో కడిగాక ఈ ద్రావణంతో శుభ్రంగా కడగాలి. Answer option 3 sodium bicarbonate. Next one, ఒక ఉపాధ్యాయుడు ప్రయోగశాలకు గాజు బీకర్లను ఖరీదు చేయడం జరిగింది. వాటి వివరాలను ముందుగా ప్రవేశపెట్టెలో వ్రాసిన పిమ్మట ఏ రిజిస్టర్లో వ్రాసి వాటి వివరాలు నమోదు చేయాలి? ఆన్సర్ ఆప్షన్ 2 పగిలే వస్తువుల స్టాక్ రిజిస్టర్. నెక్స్ట్ వన్, పాఠశాల యొక్క ప్రయోగశాలలో విద్యార్థి కంటిలో క్షారం పడినప్పుడు ఉపాధ్యాయుడు వెంటనే చేయవలసిన ప్రథమ చికిత్స ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ 3 మొదట నీటితో కడిగి తరువాత 1% బోరిక్ యాసిడ్తో కడగాలి. నెక్స్ట్ వన్, పాఠశాలకు సరఫరా చేయబడిన వస్తు సామాగ్రిని ముందుగా ఈ రిజిస్టర్లో నమోదు చేయాలి. Answer option 4 accession register.
నెక్స్ట్ వన్, ప్రయోగాత్మక కృత్యాల వలన. ఆన్సర్ ఆప్షన్ 3, మానసిక సంతృప్తి కలుగుతుంది, నిజ నిరూపణ జరుగుతుంది, శాస్త్రీయ దృక్పథం అలవడుతుంది. నెక్స్ట్ వన్, ప్రయోగశాలలోకి సూర్యరశ్మి, గాలి ధారాళంగా ప్రసరించటానికి ద్వారాలు, కిటికీలు ఈ దిశలో అమర్చాలి. ఆన్సర్ ఆప్షన్ 4, ఉత్తరం, దక్షిణం. Next one, doctor RH White House సూచించిన ప్రయోగశాల ఏది? ఆన్సర్ ఆప్షన్ 1, ఉపన్యాస గది ప్రయోగశాల. నెక్స్ట్ వన్, ప్రయోగశాల గోడల మందం. ప్రయోగశాల గోడల మందం ఆప్షన్ 1, 1.5 అడుగులు ఉండాలి. నెక్స్ట్ వన్, ఉపన్యాస గది ప్రయోగశాలలో ప్రయోగశాల వైశాల్యం ఎంత? ఆన్సర్ ఆప్షన్ 4, 45 × 25. నెక్స్ట్ వన్, ప్రయోగశాల నేల సిమెంట్ చేయడం వలన. ఆన్సర్ ఆప్షన్ 1, మన్నిక ఎక్కువ, శుభ్రపరచడం సులువుగా ఉంటుంది. నెక్స్ట్ వన్, ఉపన్యాస గది ప్రయోగశాలలో విద్యార్థులకు సరిపోయే ప్రయోగశాల తరగతి గది నిష్పత్తి. ఆన్సర్ ఆప్షన్ 3, 20:40. నెక్స్ట్ వన్, ఉపన్యాస గది ప్రయోగశాలలో ఉపాధ్యాయుని ప్రదర్శన బల్ల కొలతలు. ఆన్సర్ ఆప్షన్ 2, 6 × 2.5 × 2.5. ఇవన్నీ ఫీట్లు అండి. 6 అడుగులు ఇంటూ 2.5 అడుగులు ఇంటూ 2.5 అడుగులు. నెక్స్ట్ వన్, ఈ ప్రయోగశాలను ఆనుకొని ప్రత్యేక గది ఉంటుంది. ఆన్సర్ ఆప్షన్ 2, బహుళ ప్రయోజన ప్రయోగశాల. నెక్స్ట్ వన్, ప్రయోగశాలలో కిటికీల కొలతలు సాధారణంగా. ఆన్సర్ ఆప్షన్ 1, 6 × 4. నెక్స్ట్ వన్, ప్రయోగశాలను ఆనుకొని నిర్మించే ప్రత్యేక గది ఉపయోగం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ 1, సామాగ్రి నిల్వ, ప్రయోగానికి తయారీ. నెక్స్ట్ వన్, ఉపన్యాసం, ప్రదర్శన ప్రయోగాలకు అనుకూలమైనది. ఆన్సర్ ఆప్షన్ 3, బహుళ ప్రయోజన ప్రయోగశాల. నెక్స్ట్ వన్, అధ్యయనం, అభ్యసనం రెండు సక్రమంగా జరగడానికి అవకాశం ఉన్న ప్రయోగశాల ఏది? ఆన్సర్ ఆప్షన్ 4, బహుళ ప్రయోజన ప్రయోగశాల. నెక్స్ట్ వన్, కొనుగోలు చేసిన వస్తువులను వెంటనే దీనిలో నమోదు చేస్తారు. ఆన్సర్ ఆప్షన్ 2, వస్తు ప్రవేశ రిజిస్టర్.
నెక్స్ట్ వన్, బ్రాసోతో శుభ్రం చేసే వస్తువులు. బ్రాసో అనే పదార్థంతో శుభ్రం చేసే వస్తువులు ఆప్షన్ 4 ఇత్తడి. నెక్స్ట్ వన్, పాదరసాన్ని నిల్వ చేయుటకు ఉపయోగించేది. పాదరసాన్ని నిల్వ చేయడానికి ఉపయోగించేది ఆప్షన్ 1 గాజు సీసా. నెక్స్ట్ వన్, విద్యార్థులు ప్రయోగాన్ని సులభంగా పూర్తి చేయడానికి ఉపాధ్యాయుడు. ఆన్సర్ ఆప్షన్ 3 సూచనా కార్డును అందిస్తాడు. నెక్స్ట్ వన్, ప్రతి సంవత్సరం ప్రయోగశాల నిర్వహణకు అవసరమయ్యే ఖర్చును సూచించే రిజిస్టర్ ఏది? ఆన్సర్ ఆప్షన్ 3 వస్తు ప్రవేశ రిజిస్టర్. నెక్స్ట్ వన్, ప్రయోగ సమయంలో వినియోగించే పదార్థాలన్నింటినీ ఈ రిజిస్టర్లో నమోదు చేయాలి. ఆన్సర్ ఆప్షన్ 3 వాడే వస్తువుల రిజిస్టర్. నెక్స్ట్ వన్, మంటలు అంటుకున్నప్పుడు గాలి చొరబడకుండా చేయాలి. సో దీనికి ఆన్సర్ ఆప్షన్ 1. నెక్స్ట్ వన్, హైడ్రోజన్ పెరాక్సైడ్తో శుభ్రం చేసిన టించర్ అయోడిన్లో ముంచిన దూదితో కట్టు కట్టడం దీనికి ప్రథమ చికిత్స. ఆన్సర్ ఆప్షన్ 3 చిన్న గాయం వలన రక్తస్రావం జరిగినప్పుడు. నెక్స్ట్ వన్, యూనివర్సల్ యాంటీడోస్ ఈ సందర్భంలో ఇస్తారు. ఆన్సర్ ఆప్షన్ 2 తెలియని విష పదార్థం పీల్చినప్పుడు. నెక్స్ట్ వన్, యూనివర్సల్ యాంటీడోస్ వీటి యొక్క మిశ్రమం. Answer option 2 charcoal, magnesium oxide, tannic ఆమ్లం. నెక్స్ట్ వన్, క్షారాల వలన కాలితే దీనితో శుభ్రం చేయాలి. ఆన్సర్ ఆప్షన్ 1 నిమ్మరసం. నెక్స్ట్ వన్, బోరిక్ ఆమ్లం 1% ద్రావణాన్ని దీని ప్రథమ చికిత్సలో వాడుతారు. ఆన్సర్ ఆప్షన్ 3 కంటిలో క్షారం పడినప్పుడు. నెక్స్ట్ వన్, దీనితో ప్రయోగాలు చేసేటప్పుడు బంగారం వస్తువులు ధరించరాదు. ఆన్సర్ ఆప్షన్ 1 పాదరసం. నెక్స్ట్ వన్, ప్రయోగశాలలో ఈగల నివారణకు. ఆన్సర్ ఆప్షన్ 1 2 నుంచి 3% చక్కెర ద్రావణంలో ఫార్మాలిన్ వాడడం వలన ప్రయోగశాలలో ఈగలను నివారించవచ్చు. ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.